ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. బాలా త్రిపుర సుందరి ఉపాసకులు, మంత్రసిద్ధులు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, చందవోలు, పద్దెనిమిది వందల తొంభై ఆరు టు పంతొమ్మిది వందల తొంభై. ప్రథమ భాగము. కారణజన్ములో, శాపగ్రస్తులో, యోగభ్రష్టులో మరలా జన్మించి వచ్చిన పని ముగించి ప్రారబ్ధం అనుభవించి కీర్తిశేషులవుతారు. అట్టివారిలో శ్రీ లలితాపరాభట్టారికా శాసనంతో పుట్టినవారు గుంటూరు జిల్లా చందోలు వాసులు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. వారి పూర్వీకులు గోదావరి తీరం నుండి గుంటూరు జిల్లా మునిపల్లెకు వచ్చారు. వెంకటప్పయ్య శాస్త్రి పద్దెనిమిది వందల అరవై ఏడు టు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు. భార్య గోరంట్ల వాస్తవ్యులు అన్నంభొట్ల వెంకటప్పయ్య వెంకట సుబ్బమ్మల కూతురు హనుమమ్మ. వీరికి ముగ్గురు కుమారులు, నలుగురు కుమార్తెలు. ఈ దంపతుల ప్రథమ సంతానమే రాఘవనారాయణ శాస్త్రి గారే మన కథానాయకుడు. వెంకటప్పయ్య శాస్త్రి వేదకాల పురుషి, పరమనిష్టాగరిష్ఠుడు, శాస్త్రకోవిదుడు, మహాకవి. ఆయన చందవోలులో సంస్కృత పాఠశాల పెట్టి నలభై ఏండ్లు శతాధిక విద్యార్థులకు అన్నం పెట్టి వివిధ శాస్త్రములు సాహిత్యము బోధించారు. తరువాత శంకర విద్యాలయం నిర్వహించారు. వారి చరిత్ర ఒక అద్భుత ఖండం. వెంకటప్పయ్య శాస్త్రి గారి పెద్ద కొడుకు రాఘవనారాయణ శాస్త్రి జీవితం చరిత్రము ఇంకొక అద్భుతం. ఆయనకు చందవోలు శాస్త్రి గారని వ్యవహారనామం. శాస్త్రి గారు శాలివాహన శకం దుర్ముఖినామ సంవత్సరం శ్రావణ బహుళ విధియ మంగళవారం రాత్రి వృషభలగ్నంలో ఇరవై ఐదు ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఆరున గుంటూరు సమీపం గోరంట్లలో మాతామహులింట పుట్టినారు. ఐదవ ఏట అక్షరాభ్యాసం జరిగింది. తాతతండ్రులకు అక్షరాలు నేర్పించిన మాచిరాజు దండయ్య పంతులు గారే ఈయనకు ఓనమాలు నేర్పినారు. తాడికొండ వాసులు కేదారలింగం గారు బాలాత్రిపుర సుందరి మంత్రం ఇచ్చారు. పదహారవ సంవత్సరం దాకా ఆ మహామంత్రోపాసన చేసినందున శాస్త్రిగారు పిలిచితే అమ్మవారు పలికేది.
దెందుకూరి పానకాల శాస్త్రి గారి వద్ద తర్కము, తాడికొండ ముదిగొండ నాగలింగ శాస్త్రి గారి వద్ద సిద్ధాంత కౌముది, పొదిలి సీతారామ శాస్త్రి గారి వద్ద మంత్రం నేర్చారు. నూనూగు మీసాల ప్రాయంలోనే శాస్త్రి గారు సన్యసించదలిచారు. ఈ బుద్ధి ఈయనకు ఎందుకు పుట్టిందో, ఈయన పూర్వజన్మ ఏమిటో కనుగొన ప్రయత్నించారు తండ్రి వెంకటప్పయ్య శాస్త్రి గారు. గుంటూరు వాసుల గోవిందరాజుల సీతారామయ్య భార్య శ్యామలాంబ గొప్ప యోగిని. ఆయమ్మ సూర్యమండలాంతర్వర్తి అయిన మహాసిద్ధుడెవరో ఇట్లా జన్మించాడన్నది. స్వయంగా మన శాస్త్రి గారికే స్వప్నంలో పినతల్లి చూపిన దృశ్యం గోచరించింది. అందులో తానొక సిద్ధుడు, శ్రీచక్రేశ్వరి అయిన కామేశ్వరి అల్లంత దూరానమున్న యువతలను తీసుకురమ్మన్నది. ఒకతని ఎత్తుకొని ఇరువురిని తోడ్కొని వచ్చాడు. అమ్మవారు చిరునవ్వుతో, నీ మనస్సు కొంచెం చెలించింది, మీరందరూ భూలోకంలో జన్మించండి, నీ మోసిన ఈ సుందరే నీ అర్ధాంగి అవుతుంది అన్నది. పంతొమ్మిది ఏట శాస్త్రి గారు ఉద్వాహమై పార్వతి తాను కలలో మోసుకు వచ్చిన యువతి అచ్చపు రూపం. పార్వతి అద్దేపల్లి మంగమ్మ పాపయ్య శాస్త్రుల తనయ. పినతల్లి కలలో చూపిన బొమ్మ కూడా ఈమె రూపమే. శాస్త్రిగారు ఆమె పేరు పార్వతి నుండి శ్రీదేవిగా మార్చారు. కనుక ఈ దంపతులిద్దరూ దేవభూమి నుండి దిగి వచ్చిన కారణజన్ములు. శాస్త్రి గారు తండ్రి గారికి తోడుగా పాఠశాలను నిర్వహిస్తూ వేదాంతోపన్యాసాలు చేస్తుంటే ఆకృష్టులైన జిజ్ఞాసువులు ఆయనను అమెరికాకు రమ్మన్నారు. శాస్త్రి గారికి అది ఇష్టం లేదు. విద్యావ్యాసంగంలో కాలం గడుపుతూ పినపాటి వీరభద్రయ్యతో నేత్రావధానము, ఏలేశ్వరపు పురుషోత్తమ శాస్త్రి రాఘవయ్యలతో కవిత్వ సాధన చేశారు. వివిధ సంస్థల వారు, సభల వారు శాస్త్రి గారికి నాలుగు వందల సర్టిఫికేట్లు ఇచ్చారు. అప్పటి గవర్నర్ పెట్లాండ్ గారితో స్నేహమైంది. శాస్త్రి గారు ఏ శాఖోద్యోగి వద్దకు పోయినా అగ్రాసనమిచ్చి వారి పనులు వెంటనే చేయవలసిందిగా గవర్నర్ ఆదేశమైంది. తమ వ్యాకరణ గురువులు ముదిగొండ నాగలింగ శాస్త్రి గారితో పెక్కు చోట్ల అవధానాలు చేసి పారితోషికాల ధనం గురువులకే సమర్పించారు రాఘవనారాయణ శాస్త్రి గారు. పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారి సన్నిధిలో జరిపిన అష్టావధానానికి స్వామివారు మెచ్చి ఉభయశ్లేషకు లక్ష్యంగా ఒక శ్లోకం చెప్పమన్నారు. శాస్త్రి గారు ఝటితి స్ఫూర్తితో యస్యష్ట భాషా కవితాలతాంగీ జాయే వనీత ప్రణయేన శయ్యాం మనోహరంతి ఖలు హావభావై కీర్తిం ప్రసూతే భువనాభివంజాం అని చెప్పారు. స్వాముల వారు శ్రీ సంతచ్చేవాస్య వంశప్రతిష్టతి స్ఫురతి అన్నారు. అదే నిజమైంది. శాస్త్రిగారు ఈ విధంగా విద్యా వినోదాలతో దేశం తిరుగుతూ ఒకసారి ఇంటికి వచ్చారు. పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి. ఆర్థికంగా పూట గడవని స్థితి అది. పదివేల రుణబాధ, పాఠశాల ఇబ్బందులు గమనించి శాస్త్రిగారు ఇంటి వద్దనే నిలిచిపోయి తండ్రి గారికి చేదోడు వాదోడైనారు. ఒకసారి కుటుంబ సభ్యులందరూ మూడు దినాలు పస్తులుండవలసి వచ్చింది. శాస్త్రిగారు మూడవ నాటి రేయి ఇరవై ఏడు సార్లు లలితా సహస్రనామార్చన చేసి అమ్మవారికి నివేదించిన జలమే తాగి మందిరం వద్ద అంగవస్త్రం పరుచుకొని నిద్రించినారు. కలలో పది ఏండ్ల బాల గలగలా వచ్చి, ఓరి ముష్టి పడ పెడతాను కొంగుపట్టు అని దోసెడు బియ్యం పోసి, బండి వస్తుంది దానిపై పో అన్నది. తెల్లవారి ఖాజీపాలెం సీతారామరాజు గారి బండి వచ్చింది. అక్కడ రాజుగారి కోరిక మేరకు శాస్త్రిగారు పురాణం చెప్పి రాత్రి ఇంటికి వచ్చేసరికి తలుపుకు అడ్డంగా రాజుగారు పోయించిన పుట్టెడు ధాన్యపురాశి కనపడింది. ఆనాటి నుండి శాస్త్రిగారికి ఎట్టి దారిద్ర్యమూ లేదు. శాస్త్రిగారు ఖాజీపాలెంలో ఏడు మాసాలు, ఇంకా పిట్లవారిపాలెం, గోకరాజుపాలెం, రాచపాలెం, కొల్లూరు నగరము, పూషడవారిపాలెం, అలకాపురి మొదలైన పెక్కు చోట్ల దేవీ భాగవతం, హరివంశం, తండ్రిగారి రామకథామృతం, తమ దత్త భాగవతం చాలాసార్లు పురాణం చెబుతూ రాత్రి ఇంటికి చేరి ఇంటి వద్దనే తపస్సు ప్రాణాయామం సుసంపన్నం చేసుకున్నారు. తండ్రిగారి వలె శాస్త్రిగారు గొప్ప నిష్టగలవారు. పట్టుదల ఇంకా ఎక్కువ. చిన్ననాడు ఒకసారి వేరుశనక్కాయలు తీసుకుంటుంటే మేనత్త సుందరమ్మ కటువుగా మాట్లాడింది. నాటి నుండి శాస్త్రిగారు వేరుశనగలు తినలేదు, నూనె కూడా వంటల్లో వాడనీయలేదు. ఇంకా దొండకాయ, రామములక, ఆలుగడ్డ, ముల్లంగి, క్యాబేజీలను కూడా ముట్టలేదు. ఒకసారి రైలు ప్రయాణం చేస్తుంటే కుర్రవాళ్ళు సిగరెట్లు తాగుతూ పొగ వదులుతున్నారు. ఆయన కిటికీ వద్ద కూర్చోటానికి వాళ్ళు అనుమతించలేదు. నాటి నుండి కాశీకి తప్ప ఎక్కడికి రైలు ప్రయాణం చేయలేదు శాస్త్రిగారు.
ధర్మపాలనలో వారు ఆపద్ధర్మం, పక్షాంతరం, వికల్పం, అర్ధవాదమని వంకపెట్టి ఏ విషయంలో కూడా కక్కుర్తి పడలేదు. శ్రీదేవి శాస్త్రి దంపతులకు లక్ష్మీనారాయణ అనే కొడుకు, శ్రీలక్ష్మి అనే కూతురు కలిగారు. లక్ష్మీనారాయణ పదేళ్ల ప్రాయంలోనే చనిపోయినాడు. కూతురును చెరువు శేషయ్య శాస్త్రికిచ్చినారు. వారి సంతానమే చెరువు సత్యనారాయణ శాస్త్రి, తణుకు సంస్కృత కళాశాల ప్రిన్సిపాల్. ఆయన వెంకటప్పయ్య శాస్త్రి, రాఘవనారాయణ శాస్త్రుల జీవిత చరిత్రను రచించిన ధన్యుడు. చంద్రశేఖర భారతీ స్వామి వారి వాక్కులు యథార్థం చేసిన పండిత కవి. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.